ఈ రోజు రాచకొండ police commissioner IPS Shri G Sudheer Babu గారు ఎల్బీనగర్ జోన్ పరిధిలో మొత్తం ఎనిమిది వందల అరవై సీసీటీవీ కెమెరాలను ప్రారంభించారు. ఇందులో పద్నాలుగు కాలనీలు మరియు నాలుగు గ్రామాలలో కమ్యూనిటీ ప్రోత్సాహక పథకంలో భాగంగా డెబ్బై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల వ్యయంతో మూడు వందల ఎనభై సీసీటీవీ కెమెరాలను రెండు సంవత్సరాల వార్షిక నిర్వాహక ఒప్పందంతో ఏర్పాటు చేశారు. ఇదే సమయంలో ప్రత్యేక డ్రైవ్లో భాగంగా నూట పంతొమ్మిది సున్నితమైన ఆలయాల్లో నాలుగు వందల ఎనభై కెమెరాలను ఏర్పాటు చేశారు. అన్ని కెమెరాలను కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానించబోతున్నారు. అక్కడ ప్రత్యేక బృందం ఇరవై నాలుగు గంటల పాటు మానిటరింగ్ చేస్తుంది. ప్రస్తుతం ఎల్బీనగర్ జోన్ పరిధిలో మొత్తం ఆరు వేల ఎనభై ఏడు పోలీస్ సీసీటీవీ కెమెరాలు మరియు డెబ్బై ఒక్క వేల ఆరు వందల తొంభై మూడు నేను సైతం సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఇవన్నీ జియో ట్యాగ్ చేయబడి పోలీస్ పర్యవేక్షణలో ఉన్నాయి. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ శ్రీ సుధీర్ బాబు మాట్లాడుతూ, సీసీటీవీ కెమెరాలు నేరాల నియంత్రణలో, నేరాలను అరికట్టడంలో, విచారణకు ఉపయోగపడటంలో, కమ్యూనిటీ భద్రతను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని తెలిపారు. ఈ కెమెరాల ద్వారా రాచకొండ పోలీసులు అనేక సంచలనాత్మక కేసులను ఛేదించారని చెప్పారు. మరిన్ని అభివృద్ధిలో భాగంగా రాబోయే పదిహేను రోజుల్లో ఒకటి పాయింట్ యాభై ఆరు కోట్ల విలువైన మరో మూడు వందల పదిహేను కమ్యూనిటీ సీసీటీవీ కెమెరాలను ఎంపీ అండ్ ఎమ్మెల్సీ విధుల ద్వారా ప్రారంభించనున్నట్లు తెలిపారు. దీంతో కేవలం ఎల్బీ నగర్ జోన్లోనే కొత్తగా పన్నెండు వందల సీసీటీవీ కెమెరాలు కలిపి భద్రతా వ్యవస్థ మరింత బలోపేతం కానుంది. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు, గ్రామాల ప్రతినిధులు ముందుకొచ్చి సీసీటీవీ ఏర్పాటు కోసం పోలీసులకు సహకరించినందుకు పోలీస్ కమిషనర్ వారిని సన్మానించారు మరియు అభినందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు శ్రీ వి Aravind Babu, Deputy Commissioner of Police, Shri Narasimha Reddy, Deputy Commissioner of Police, Shri V Srinivasulu, Deputy Commissioner of Police, Shri J Narender Goud, A C P I T Cell, Shri Krishnaiah, A C P L B Nagar, Shri Kasireddy, A C P Vanasthalipuram మరియు ఎల్బీనగర్ జోన్ పరిధిలోని అన్ని ఎస్హెచ్ఓలు. ఈ మిషన్ ద్వారా సమాజ భద్రతపై ప్రజల్లో అవగాహన పెరిగి పోలీస్ శాఖకు ప్రజల సహకారం మరింతగా లభించే అవకాశం ఉంది.